Lal Bahadur Shastri గారు మచిలీపట్నం నుండి విచ్చేశారు.
వారు ఒక అభిమానించి గౌరవించేవాళ్ళు. మొన్నే లాస్ట్ మే మార్చి నెలలో ఒక మీటింగ్లో ఆయన గుర్తుపెట్టి పలకరించారు, బాగున్నావా అని. రెండు వ్యక్తి దూరం అవడం ఒక దురదృష్టకరమైన విషయం. గతంలో 2002లో 2020లో ఒంగోలులో హనుమారెడ్డి గారు ఇలాగే పలకరించారు, మర్నాడు చూశాను మరణవార్త వచ్చింది. అదొక బాధాకరమైన విషయం అనుకోండి. ఉగాది ముందు రోజు పలకరించారు, తర్వాత ఈ సంవత్సరం వెళ్ళిపోతాను క్యాలెండర్లో అనుకున్న టైంలో సోమేపల్లి గారు ఈ సంవత్సరం వెళ్ళిపోతున్న దూరంలో ఆయన దూరం అయిపోవడం ఒక బాధాకరమైన విషయం. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం గౌరవ అధ్యక్షులు దూరం అయినప్పటికీ ఈ రెండు బాధాకరమైన విషయం. ప్రకాష్ గారు ఈ బాధ దిగమి కార్యక్రమం చేస్తారని, ఈ వ్యక్తులు వచ్చినా పోయినప్పటికీ మనకి ఈ కార్యక్రమాలు ఎంతో కొనసాగాలని, దానికి కార్యకర్తగా నా వంతు సహకారం ఇస్తానని చెప్పి మా మచిలీపట్నం సాహిత్య మిత్రుల సాహిత్య సంస్థల తరఫున, మీడియా తరఫున, మీడియా సంస్థల తరఫున వెంకటసుబ్బయ్య గారికి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.